F C C chairman direct గా థ్రెటన్ చేశాడు ఏబీసీని, లైసెన్స్ పీకేస్తామని.
Frankly, when you see stuff like this, I mean, look, we can do this the easy way or the hard way.
అలాగే నెక్స్ట్ స్టార్ కి అటాబాయ్ అన్నాడు, you did the right thing అని.
So the idea that local broadcasters feel that they can push back, um, I think that's a much, much healthier dynamic for the country right now.
ఇప్పుడు ఎఫ్సిసి చేతిలో ఉంది నెక్స్ట్ స్టార్ టెగ్నా మర్జర్. ఇప్పుడు ఆ మెర్జర్ అయితే రెండు వందల స్టేషన్స్ కంట్రోల్ చేసే నెక్స్ట్ స్టార్ రెండు వందల అరవై ఐదు స్టేషన్స్ కంట్రోల్ చేస్తుంది. అది ఎఫ్సిసి రూల్స్ కు విరుద్ధం. వాటిని అన్నిటినీ పట్టించుకోకుండా పోతాడు. That is what is going to happen. ఇది వ్యాపార నిర్ణయం నెక్స్ట్ స్టార్ కి. ఇంకొక విషయం, Nexstar C E O Trump supporter, Sinclair C E O Trump supporter. మరొక విషయం ఏంటంటే నెక్స్ట్ స్టార్ ఆర్గానిక్ గా చేస్తుందో లేకపోతే ట్రంప్ తొత్తులని ప్లీజ్ చేయడం కోసం చేస్తుందో, జిమ్మీ కిమెల్ షో స్థానంలో చార్లీ కర్క్ కి సంబంధించిన ఒక భజంత్రి కార్యక్రమం ఒకటి పెట్టబోతున్నారు. ఇలా తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని జిమ్మీ కిమ్మెల్ మీద పగ తీర్చుకోగలిగాడు ట్రంప్. ఎన్నికల ముందు ఒక టౌన్ హాల్లో పీట్ బుటిజెజ్ కమలా హ్యారిస్ క్యాంపెయిన్ కి క్యాంపెయిన్ చేస్తూ ఒక అమ్మాయితో చెప్పిన వాక్యాలు గుర్తొచ్చాయి.
Americans will have more rights and freedoms under a Harris-Walz administration.
I'm shocked that you would make that claim. I think there's, I would love to know what the basis of that is, some specific examples, starting with freedom of speech, if you could.
Sure. Yeah, let's talk about it. Sure. Okay, let's, yeah, let's start with freedom of speech. So Donald Trump has said that he wants to revoke the licenses of television networks that have broadcast coverage that he disagrees with. I can't think of a more direct attack on the freedom of speech than a government official or a wannabe government, government official saying, I want to punish a television network because of their journalism, right? So that's how I feel about free speech.
Pete Buttigieg ఏమన్నాడో ఎగ్జాక్ట్ గా అదే అయింది. ఓకే, డిస్నీ ఎంత పెద్ద సంస్థ అయినప్పటికీ లోకల్ న్యూస్ స్టేషన్స్ వాళ్ళ కార్యక్రమాలు బ్రాడ్కాస్ట్ చేయలేకపోతే ఏబీసీ న్యూస్ వ్యర్థం, దానికి ప్రాఫిట్స్ ఏమీ రావు. సో అది నెక్స్ట్ స్టార్ ద్వారా వచ్చిన ఒత్తిడి డిస్నీ మీద. బాబ్ ఐగర్ డిస్నీ సీఈఓ గతంలో ట్రంప్ని క్రిటిసైజ్ చేసిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ విషయంకి వచ్చేసరికి డిస్నీకి అది ఒక వ్యాపార నిర్ణయం. ఫెడరల్ గవర్నమెంట్ని ధిక్కరించి మనలేరు వాళ్ళు. సో వ్యాపార నిర్ణయం. ఇప్పుడు ఏబీసీ నెట్వర్క్ ఆల్రెడీ ఇంతకుముందు ట్రంప్కి మెడ వంచి దాసోహం అన్నారు. జార్జ్ స్టెఫనాపులస్ మీద లాసూట్ వేస్తే ఆ కేసులో వాళ్ళు గెలిచే అవకాశాలు చాలా ఉన్నప్పటికీ దాన్ని పదిహేను మిలియన్ డాలర్లతో సెటిల్ చేసుకుంది ఏబీసీ నెట్వర్క్. అంటే అప్పటికే మెడలు వంచారు. ఇక్కడ ఇంకొక విషయం అండి, బ్లాక్ మెయిల్ చేసేవాడికి ఒక్కసారితో ఆపడు, మళ్ళీ మళ్ళీ వస్తాడు మీ దగ్గరికి. That is exactly what Trump has done.